పాతకాలం వంట అండి. మూడు రోజులైనా ఈ కర్రీ పాడవదు, ఒంటికి చలువ. దీనికోసం ఇక్కడ నేను నాలుగు గంగవాయిలి ఆకు కట్టలు తీసుకొని శుభ్రంగా కడిగి వారు చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక రోట్లో వెల్లుల్లి, జీలకర్ర వేసి దంచి పెట్టేసుకోవాలి. ఇలాంటి గుంత గిన్నె లాంటిది అయితేనే ఈ కూరకు చాలా బాగా సూట్ అవుతుంది. ఇందులో ఆయిల్ వేసి ఎండుమిర్చి, ఉల్లిపాయలు వేసి జీలకర్ర వెల్లుల్లి దంచాం కదండి, అది సగం పోపులో వేసుకోవాలి. తర్వాత పసుపు వేసి శుభ్రం చేసి పెట్టుకున్న గంగవాయిలి ఆకు వేసి మూత పెట్టి మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించాలి. తర్వాత మూడు నాలుగు పండు టమాటాలను వేసుకొని మిగిలిన జీలకర్ర వెల్లుల్లి కూడా వేసేసి రుచికి సరిపడినంత ఉప్పు కారం వేసేసుకోవాలి. ఇది మొత్తం టమాటాలు ఉప్పు కారం కవర్ చేసేసి ఆకంతా పైకి పెట్టి ఒక మూత పెట్టి మూత పైన ఒక గ్లాస్ వరకు సుమారుగా నీళ్లు పోసేయాలండి. ఆవిరి పైన కూరంతా ఉడుకుతుంది. ఆ నీళ్ళన్నీ ఇగ్గిన తర్వాత కూరని దించేసుకొని కవ్వం, పప్పు కవ్వంతో బాగా రుద్దేసుకోవాలండి. ఇదే ట్రెడిషనల్ రెసిపీ. అమ్మమ్మలు బామ్మలు ఇలా చేస్తేనే వాళ్ళ వంటలన్నీ సూపర్గా అనిపిస్తాయి. లైక్ చేయండి, షేర్.